కిష్కింధపురి K L M Fashion Mall, keep loving more, proudly presents the pre-release event of
Kishkindhapuri,
powered by Tenali Double Horse.
Rural to global. అలాగే Excel band partner, broadband partner, Excel broadband music on Junglee Music, P R Os Vamsi Shekhar, event organized by U V Media, entertainment at your doorstep. ముందుగా
టీజర్ చూద్దామా? రెడీయా?
హలో, అయ్యో నా ఒరిజినల్ వాయిస్ వచ్చేసింది. అంటే నన్ను ఇందాక పట్టిన దయ్యం వదిలేసింది అనమాట. ఓకే,
అయితే టీజర్ చూసేద్దాం. Let's have the teaser please. మనం సెప్టెంబర్ పన్నెండో తారీఖున థియేటర్స్ కి వెళ్ళి చూడాల్సిందే. So inviting both of them on stage please. Manisha గారు అండ్ అలాగే కామేష్ గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. Okay, so
Manisha garu and Kamesh garu.
Bellamkonda Sai గారు, వెరీ హార్టీ కిష్కింధపురి సెప్టెంబర్ పన్నెండో తారీఖున థియేటర్స్ లోకి వచ్చేస్తుంది. ఇందాకే మనకి కొన్ని హింట్లు ఇచ్చారు, మన ఇతిహాసంతో కలగలిపి అందించబోతున్నారు సినిమాని. So let's wait and see. Full entertainment guarantee. Kishkindhapuri cinema making video ఒకసారి.
Thank you so much. Thanks to everyone.
Anupama గారు రండి, ఏదైనా ఒక ఐటమ్ డెడికేట్ చేద్దరు కానీ ఇక్కడ మీ టీం మెంబర్స్ లో.
And uh, of course, uh, Sai Srinivas and Anupama, and Anupama, you've given your best. I can already tell you've scared people so much, and he was scary mo- without being, you know, that supernatural self. With your performance, you've done your best. And can't wait, of course.
పెంచారు. తొందరగా స్టేజ్ మీదకి రావాలి అందరూ. Direction department please come on to the stage. ఏంటి వీళ్ళిద్దరు తప్ప ఇంకెవరు లేరా? అవుట్పుట్లు వెళ్ళిపోయినాయి కదా ఆల్రెడీ. ఓకే, యా, సో మిగతా వాళ్ళు ఆల్రెడీ సినిమా పనిలోనే ఉన్నారు. Thank you so much and yes, round of applause to all of them. Yeah, and thanks a lot. ఎవరినైనా మర్చిపోయి ఉంటే క్షమించండి. అండ్ మీడియాకి కూడా మాకు ఫస్ట్ నుంచి సపోర్ట్ చేస్తూ వస్తున్న మీడియాకి thank you so much. And event organize చేసిన U V media thanks a lot sir. So thank you, thank you everyone.
Kaushik,
అరే చెప్పండి మ్యామ్.
ఇంకా ఇంకేమైనా చెప్పాలా? చెప్పండి.
లేదు చెప్పండి, మిగతా సినిమానే చెప్తుంది రేపు.
కాదు, ఇంతమందిని భయపెట్టడానికి మీరు రెడీ? అవును, ఇంత ఇంతమందిని మీరు భయపెట్టడానికి రెడీగా ఉన్నారు. మిమ్మల్ని భయపెట్టే విషయం ఏంటి?
అంటే అంటే అంతే.
నిజాలు అలా చెప్పకూడదు.
ఇందాక మీరు మాట్లాడారు కదా, జెన్యున్గా భయం వేసింది, జెన్యున్గా భయం వేసింది.
ఇంతమంది ఉంటే కూడా ఓకే. మాకు ఇంకో విషయం తెలిసింది, మీకు అలేఖ్య అన్న పేరంటే కొంచెం చిన్న షివర్ వస్తూ ఉంటుందని.
అట్లేం లేదండి, భయ భయ భయపడాల్సిన అవసరం లేకుండానే చూసుకుంటుంది.
ఇక్కడే ఉన్నట్టున్నారు కదా మీ ఆవిడ.
సో అలాంటిదేం లేదు.
Okay, thank you. And అలాగే ఒక సాంగ్ ఇప్పటి వరకు రిలీజ్ అవ్వలేదు. అరే ఒక్క నిమిషం, అప్పుడే అయిపోయిందా? Wait wait one second. Okay, ఈయనే మన డైరెక్టర్ కౌశిక్ గారు. అనిల్ గారు
అనిల్ గారు నమస్తే అండి, thanks for coming అండి. నేను ఆల్రెడీ స్పీచ్ అంతా అయిపోయింది, but okay, thank you so much for coming అండి.
యూట్యూబ్లో చూస్తాడు ఆయన. ఇది ఇది అనిల్ గారు, మా డైరెక్టర్ కౌశిక్ గారు, మన డైరెక్టర్ కౌశిక్ గారు ఆయనే, ఈ విగ్గు లోపల ఉన్నది ఆయనే. ఒకసారి పలకరించండి. అలా కాదు, మీరు దయ్యం అయితే.
ఆయనకి స్పెషల్ ఎఫెక్ట్స్ ఏం అక్కర్లేదండి, నార్మల్ గా ఆయన చెప్పినా కూడా అలాగే ఉంటుంది, స్కేరీగా ఉంటుంది.
Thank you Kaushik గారు, మీ ఆవిడ వెయిట్ చేస్తున్నారు, వెళ్ళండి. Thank you.
ఇలా చూసి ఇంకేం వెయిట్ చేసి.
రిక్వెస్ట్ చేస్తున్నాము. అండ్ యాక్టర్ రంగనాథ్ గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. మీకే ఎక్కువ ఫాలోయింగ్ ఇక్కడ ఎవరో అరిచారు, మీ గురించేనా? మీ గురించి ఎంతమంది వచ్చారు ఏంటి? ఓకే, తర్వాత కొంచెం రక్తం కావాలి నాకు, అందించండి. ఓకే రండి, ఇలా రండి.
సభకు నమస్కారం అండి. శారద నీరదేందు ఘనసార పటీర మరాళ మల్లికాహార తుషార ఫేన రజతాచల కాస ఫణీష కుంద మందార సుధాపయోధి శతతామర సామరవాహిని శుభాకార నొప్పు నిన్ను మదిగానగ నెనడుగలుగు భారతి అన్నట్టుగా ఒకసారి ఒక చిన్న మాట చెప్పాలి. అందరం ఐపీఎల్ చూస్తాము. నేను ఐపీఎల్ కప్పు మీద ఉన్న ఒక స్లోగన్ చూసేవాడిని, ఎత్ర ప్రతిభ అవసర ప్రాప్నోతి అని. అంటే దానికి ఇంగ్లీష్లో అర్థం వేర్ టాలెంట్ మీట్స్ ఆపర్చునిటీ అని. Two thousand twenty two December thirty first Kushi cinema, Pawan Kalyan cinema re release కోసం నేను నేను హైదరాబాద్ రావడం జరిగింది. దాని తర్వాత ఒక ఆపర్చునిటీ నాకు తగిలినట్టుగా కౌశిక్ అన్న ఒకసారి వచ్చి మనం చిన్న కథ అనుకుందాము. నాకు ఇండస్ట్రీకి అసలు ఎటువంటి సంబంధం లేదండి, అదే ఫస్ట్ టైము. నేను కూడా అందరిలాగే ఇండస్ట్రీ అంటే చాలా దూరమైందని, అలాగే చాలా భయాలు ఇవన్నీ ఉంటాయని, మనుషులు ఎలా ఉంటారో తెలియదు కాబట్టి దూరంగా ఉండడమే బాగుంటుందేమో అనుకుని అలా ఉండేవాడిని. But the first opinion that I got twenty twenty three January second ఈ కథ రాయడం మొదలు పెట్టామండి. కౌశిక్ అన్నను కలిసినప్పుడు ఒక హారర్ సినిమా రాద్దాము అని అన్నారు.
ఓకే పర్వాలేదు, చాలా హారర్ సినిమాలు ఉంటాయి ఓకే అనుకున్నాను. కాకపోతే నాకు నచ్చిన విషయం, నన్ను చాలా ఇంప్రెస్ చేసిన విషయం ఏంటంటే, ఒక కథని హారర్ సినిమా అనేది ఉంది, ప్రతి సినిమాలో హారర్ సినిమాలో ఇల్లాజికల్గా కొన్ని సీన్స్ ఉంటాయి, ఎందుకు అక్కడ దయ్యం ఉందంటే ఉంది అన్నట్టుగానే ఉంటుంది. అలా కాకుండా దీనికి ఒక యునీక్ ట్విస్ట్ ఇద్దాము అంటే దీనికి ఒక మైథాలజీ యాడ్ చేస్తే, అంటే we are not taking mythology movie అండి, కాకపోతే అసలు దీనికి రామాయణం లాంటి ఒక ఎపిక్ని ట్విస్ట్ చేసి యాడ్ చేస్తే ఎలా ఉంటుంది. ఎందుకంటే వాల్మీకి రామాయణం మొదలుపెట్టినప్పుడు వాల్మీకి నారదుని ఒక క్వశ్చన్ అడుగుతాడండి, కోన్వస్మిన్ సాంప్రదంలోకే గుణవాన్ కష్టవీర్యవాన్ అని. అంటే పదహారు గుణాలు కలిగినటువంటి సద్గుణాలు కలిగినటువంటి వీరుడు ఎవరైనా ఉంటే అలాంటి వాడి కథ చెప్పండి అని అన్నప్పుడు అది రామాయణం అయిందండి. అలాంటి ఒక రామాయణం లాంటి కథని బెల్లంకొండ సాయి శ్రీనివాస్ గారు లాంటి హీరోతో ఒకటి ఒక క్యారెక్టరైజేషన్ రాసుకొని ఒక సినిమాని రాయడానికి మేము నిశ్చయించుకున్నాము. ఆ సినిమా మేము అనుకున్న దానికన్నా చాలా గొప్పగా వచ్చిందని మేము నమ్ముతున్నాము. అలాగే I have always been a student in this entire process of making film. So it has been a great experience. And pre ప్రొడక్షన్లో మాతో పాటు ఉన్నటువంటి మనీషా గారు మాకు చాలా విషయాలు నేర్పించారు, ఎస్పెషల్లీ నాకు. And we have taken every colour, every palette, everything very much related to Ramayana. అదంతా చాలా సటిల్గా ఉంటుంది, where we're not talking about Ramayana, but if people can understand then there are lot of references that are there. So ఈ మొత్తం ప్రాసెస్లో చాలామంది నాకు చాలా విషయాలు నేర్పించారండి, ఎస్పెషల్లీ డైరెక్షన్ డిపార్ట్మెంట్లో ఉన్న యంగ్ టీమ్. మా డైరెక్షన్ డిపార్ట్మెంట్ యంగ్ టీమ్ అండి, ఎందుకంటే average age probably twenty five twenty six years ఉంటుంది అంతే. సో ఇలాంటి ఒక యంగ్ టీమ్ని ఎంకరేజ్ చేసినటువంటి ప్రొడ్యూసర్ సాహు గారికి, అర్చనా గారికి ఎక్స్ట్రీమ్లీ thank you అండి. అండ్ డైరెక్షన్ డిపార్ట్మెంట్ రామ్ కుమిత, రామ్ సాయి ముంగా, శాండీ, రోహిత్, రాహుల్, వీళ్ళందరూ కూడా చిన్నవాళ్ళైనా కానీ వీళ్ళందరూ నాకు చాలా విషయాలు నేర్పించారు. అలాగే కాస్ట్యూమ్ డిజైనర్ లంకా గారు, వీళ్ళందరి దగ్గర కూడా నేను చాలా క్రాఫ్ట్స్ నేర్చుకోవడం జరిగింది. One thing that I say is, industry ఏమి మనకన్నా చాలా దూరమైన విషయం కాదనే విషయం మాత్రం నాకు కౌశిక్ అన్న అండ్ మనీషా గారి వల్ల నాకు చాలా బాగా అర్థమైంది. So if someone wants to get into the industry, it is a very good place to come into if you have that creative mind mind in that. So నన్ను చిన్నప్పటి నుంచి కొంచెం యూనిక్గా పెంచాలనుకున్న మా అమ్మగారికి, మా నాన్నగారికి I'm extremely thankful. Because of them I'm standing on the stage. And ఆ తర్వాత నా లైఫ్లో చాలా సార్లు ఫ్రెండ్స్ నన్ను చాలా సపోర్ట్ చేశారండి, వినోద్ కానీ, లావణ్య కానీ, బాలాజీ కానీ, వీళ్ళందరూ. And my life partner, I'm extremely thankful to Missus Bhavana. We got recently married, so extremely thankful to her. And I'm very proud and I'm very happy that we have a good cinema in hands. And Anupama garu, thank you very much అండి for being the cute thing. September ట్వెల్త్న కిష్కింధపురి release అవుతుందండి. ఒక్క రెండు వారాలు కిష్కింధపురి చూసేశాక తర్వాత సెప్టెంబర్ ట్వంటీ ఫిఫ్త్ అందరికీ ఓజీ ఫీవర్ రావాలని కోరుకుంటూ సెలవు.